ఓం శ్రీ సాయి భగవతి జ్యోతిష్యాలయం, నెంబర్ వన్ వశీకరణ స్పెషలిస్ట్, కేరళ తాంత్రిక్ గురువు గారు పవన్ నంబూద్రి గారు. కేరళ నుంచే నేరుగా పరిష్కారం లభించును. స్త్రీ పురుష వశీకరణం, ప్రేమించి మోసపోవడం, భార్యాభర్తల సమస్యలు, ఎటువంటి సమస్యలైనా సరే ఇరవై నాలుగు గంటల్లో పరిష్కారం లభించును. గురువుగారి phone number nine zero four three six three seven five one two. Om Sairam. Samarth Sadguru Sainath Maharaj key జై. సాయిబాబా భక్తులందరూ కూడా నమస్కారం అండి. సాయినాథుని ఆశీస్సులతో అందరూ కూడా సుఖంగా, సంతోషంగా, అష్టైశ్వర్య ఆరోగ్య అభివృద్ధితో ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈరోజు ఈ వీడియోని మొదలు పెడుతున్నాను. ఈరోజు వీడియో ఏంటంటే, తల్లి నీ తలరాత మార్చే శుభవార్త ఇది. వదులుకున్నావంటే ఇక నేను ఏమీ చేయలేనమ్మా, వెంటనే విను అని మన బాబాగారైతే ఈరోజు మనకి చాలా అంటే చాలా అద్భుతమైనటువంటి సందేశాన్ని అయితే అందించారండి. మరి మన బాబాగారు ఈరోజు మనకి ఎలాంటి సందేశం అందించాలి అనుకుంటున్నారో ఆయన మాటల ద్వారానే విందాము. ఆయన మాటలు వినే ముందుగా ఈ వీడియో కనుక నచ్చినట్లయితే మరికొంతమంది సాయి భక్తులకు రీచ్ అయ్యేలా షేర్ చేసి లైక్ చేయండి. అలాగే మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని మాకు కొంచెం సపోర్ట్ చేయండి. ఈరోజు మరి మన బాబాగారి సందేశం ఏంటంటే, బిడ్డ, నువ్వు వద్దనుకున్న పరిస్థితులన్నీ కూడా మారిపోబోతున్నాయమ్మా. నువ్వు కోరుకున్న దానికంటే గొప్పగా జీవించబోతున్నావు. ఇది నీ తండ్రి అయిన బాబా ఇస్తున్నటువంటి ఆజ్ఞగా భావించు. ఇప్పటి వరకు నీ పరిస్థితులు ఏవి కూడా మారలేవు కదా. ఇప్పుడు ఎన్నో రోజులు కాదు, నెలలు కాదు, సంవత్సరాల నుంచి నా పరిస్థితులు ఇలాగే ఉన్నాయి. కానీ నేను ఏది కూడా నా పరిస్థితులు ఏవి మారుతాయి, మారవా బాబాని ఎప్పుడు కూడా ఒకేలా ఉంటున్నాయని ఈ విధమైన సమస్యలు ఎదుర్కొంటూ వాటిలో బయటపడలేక చాలా అంటే చాలా ఇబ్బందుల పాలవుతున్నావు తల్లి. కానీ నువ్వు మాత్రం వీటికి ఏమాత్రం అసలు భయపడట్లేదు. నాకు నా బాబా న్యాయం చేయడం లేదని ప్రతిరోజు కూడా బాధపడుతూ ఉన్నావు కదా బిడ్డ. నువ్వు కోరుకున్న దానికంటే నువ్వు గొప్పగా జీవించబోతున్నావన్న నిజం నేను నీకు చేస్తున్నటువంటి ప్రమాణంగా భావించు తల్లి. నిజంగా నీకు అదృష్టం తట్టబోయేటటువంటి గొప్ప అవకాశాన్ని ఈ బాబా నీకు సృష్టించబోతున్నాడు. కష్టపడి పనిచేయడానికి ఎప్పుడు కూడా సిగ్గుపడకూడదు బిడ్డ. ఎందుకంటే మనం సమాధానం చెప్పుకోవాల్సింది కేవలం మనపైన ఆధారపడిన వాళ్ళు. అయితే మనం చేసే అంటే మనల్ని చూసి హేళన చేసిన వారికి సమాధానం చెప్పుకోవాల్సిన అవసరమే లేదు తల్లి. నీకు ఇలాంటి పరిస్థితులు ఏర్పడుతున్నాయంటే, అంటే నిజం చెప్పాలి అంటే ఈ సమాజంలో మనం ఎవ్వరిపైనా కూడా ఆధారపడకూడదు. లేదంటే మన కోసం మనం బ్రతుకుతూ మనం పని చేసుకుంటూ ఉంటాం కదా. ఎవరినో మనల్ని చూసి హేళన చేస్తున్నారని వారి కోసం ఎక్కువ సమయాన్ని కేటాయిస్తూ మన సమయాన్ని ఎందుకు పాడు చేసుకోవాలి చెప్పు బిడ్డ. మన ఆలోచన ఎందుకలా నాశనం చేసుకోవాలి? నిజమే ఒప్పుకుంటున్నాను, నీకు సమస్యలు ఎదురవుతున్నాయి, కష్టాలు ఎదురవుతున్నాయి. కానీ వాటిని మనం జయించాలంటే మన కష్టాలు అనుభవించినప్పుడు ఎవరైనా మనల్ని చూసి హేళన చేస్తున్నారా? మనల్ని చూసి నవ్వుకుంటున్నారా? మనం ఎందుకు అలా వారి గురించి ఆలోచించాలి? కాలం కలిసి రాకుండా సరే భగవంతుని నమ్ముకున్నావు కదా, అలాగే ధర్మం వైపు నువ్వు ఎప్పుడు కూడా అడుగులు వేస్తూనే ఉండు. ఏనాడు కూడా అధర్మం వైపు అడుగులు వెయ్యొద్దు బిడ్డ. అలాగే ఎవరితో కూడా దురుసుగా కానీ లేదంటే ఎవరిని ఉద్దేశించి బాధ పెట్టడం కానీ నువ్వు చేయలేదు. నువ్వు ఎందుకు బాధపడాలో చెప్పు. నీకు జరుగుతున్నటువంటి అవమానానికి కాలం తప్పకుండా సమాధానమిస్తుంది. ఎవరైతే నిన్ను బాధ పెడుతూ ఉన్నారో వాళ్ళందరికీ కూడా ఈ రోజు కాకపోయినా ఏదో ఒక రోజైతే ఆ భగవంతుడు గట్టి సమాధానం ఇవ్వబోతున్నాడు తల్లి. నువ్వు మాత్రం చెయ్యవలసినటువంటి పని ఏమిటో తెలుసు తల్లి. ఎవరైతే నిన్ను బాధ పెడుతున్నారో, ఎవరైతే నిన్ను హేళన చేస్తూ ఉన్నారో వారి గురించి నువ్వు ఎక్కువ సమయాన్ని కేటాయించు. నీ సమయాన్ని నువ్వు వృధా చేసుకుంటున్నావు చూడు తల్లి, అది చాలా మంచి పద్ధతి కాదు తల్లి. నువ్వు ఒక వస్తువు పోగొట్టుకుంటే తిరిగి సంపాదించుకోవచ్చు. లేదంటే నీ జీవితంలో ఒక్క అవకాశం కోల్పోతే ఆ అవకాశాన్ని తిరిగి మరలా పొందేంత వరకు దానికోసం పోరాటం చేయవచ్చు తల్లి. ఎప్పుడైతే నువ్వు ఆ సమయాన్ని వృధా చేసుకుంటావో తిరిగి నువ్వు ఆ సమయాన్ని పొందలేవు. అలాగే నువ్వు ఉన్న అవకాశాన్ని మరలా పొందలేవు. కాబట్టి వచ్చిన అవకాశాన్ని నీ ఆలోచనలు నీ ఆందోళనతోనూ తిరిగి వెనక్కి పంపించుకోకుండా మంచి సమయాన్ని అలాగే మంచి అవకాశాన్ని వదిలిపెట్టకుండా జాగ్రత్తగా ఉండు తల్లి. కాస్త ఆలోచించి నిర్ణయం తీసుకోవడం మంచిది. అలాగే నిన్ను కష్టపెట్టేవారిని నువ్వు ఎప్పుడు కూడా వారిని ఏమీ అనవద్దు. ఎందుకంటే వారిని కష్టపెట్టడం వల్ల ప్రస్తుతం వారు స్వల్ప ఆనందానికి గురి కావచ్చు. ఆ తర్వాత వారు కూడా అదే శిక్షను అనుభవిస్తారమ్మా. నీ అదృష్టం తలుపు తట్టేటటువంటి అవకాశాన్ని నీ బాబా సృష్టిస్తున్నాడు. నేను ఇదేమీ సరదాగా అనడం లేదు తల్లి. నీకు ఉద్యోగంలో కానీ లేదంటే నువ్వు ఎదురు చూసే ఏదైనా పని ప్రారంభించాలన్నా సరే కళ్ళకంటూ ఉన్నావు కదా, ఆ పనిలో ఏదైనా మార్పులు రావడం కానీ ఇలా నీకు తగిన విధంగా ఏదో ఒక లాభకరమైన ఒక మంచి అవకాశాన్ని సృష్టిస్తూ పోతున్నానని అర్థం తల్లి. ఇక నుంచైనా సరే ఎవరి గురించి నువ్వు బాధపడుతున్నావో, ఎవరైతే నిన్ను చూసి హేళన చేస్తున్నారని ఎక్కువగా అనవసరంగా ఆలోచిస్తూ ఉన్నావో అలాంటి ఆలోచనలన్నీ కూడా బయటికి తీసి బయటికి పారేసే. ఇక నుంచి నీ ఆలోచనలు ఎలా ఉండాలో తెలుసా తల్లి? నీ లక్ష్యం వైపు పరుగులు పెట్టేలా ఉండాలి. నీ లక్ష్యం కూడా అంతే గొప్పగా ఉండాలి. కాబట్టి నీకు తప్పకుండా నీ పనిలో నీకు విజయం కావాలి బాబా అని నువ్వు నన్ను ఎంతగా ఆశగా అడిగావు కదమ్మా. నీకు మరలా మరలా చెప్తున్నాను, నువ్వు విజయం పొందాలంటే నువ్వు ఎన్నోసార్లు ఎన్నో రోజుల నుంచి ఇప్పటివరకు శ్రమించావు, ఒప్పుకుంటాను. ఇంకా నువ్వు దాటవలసినటువంటి మార్గాలు కొన్ని కష్ట సమయాలు ఉండవచ్చని నేను చెప్తున్నాను తల్లి. ఎందుకంటే ఆ కష్టం భరించినప్పుడే కదా నీ వెనుక వచ్చే అద్భుతమైనటువంటి విజయం నీ వెనుక ఉంటుంది. ఆ ఆనందం కూడా నువ్వు చవిచూస్తావు. కాబట్టి ఇక నుంచైనా సరే నీ విజయం వైపు నువ్వు పరుగులు పెట్టాలి అనుకుంటే నిన్ను ఏడిపిస్తున్న వారి కోసం కానీ లేదంటే నిన్ను హేళన చేస్తున్న వారి గురించి కానీ అస్సలు ఆలోచించవద్దు. నువ్వు చేయవలసిన పనిపైన మాత్రమే శ్రద్ధ వహించు బిడ్డ. దానివల్ల నీ నీ మెదడులోకి ఎన్ని ఆలోచనలు వచ్చినా సరే నువ్వు వాటన్నిటిని కూడా పక్కన పెట్టేసే.
ఎందుకంటే నీ కుటుంబంలో ఉన్నటువంటి పరిస్థితులన్నింటినీ కూడా నేను మార్చాలి అనుకుంటున్నాను. నువ్వు ప్రశాంతంగా ఉంటేనే అవన్నీ నేను చేయగలనమ్మా. అవన్నీ ఆ మార్పును కూడా నువ్వు చూడగలవు. కాబట్టి బిడ్డ, ఎప్పుడు కూడా ఎవరిని బాధ పెడుతూ ఆనందించాలని అనుకుంటారు కదా, అలాంటి పనికి మాల వాళ్ళ దగ్గర దగ్గర మంచిదాన్ని నిరూపించుకోవాల్సిన అవసరం అస్సలు లేదు. కాబట్టి నీ అంతరాత్మకి మాత్రం నువ్వు సమాధానం చెప్పుకోవాలి. నువ్వు ఏ విధంగా అయితే బాగా ఉంటున్నావో, ఏ విధంగా అయితే జాగ్రత్తగా ఉంటున్నావో, నువ్వు చేసే పనిలో ఎంతైతే నిజాయితీ ఉందో, ఆ పనిని ఎంచుకునే దానికోసం నువ్వు ఎంత కష్టపడుతున్నావో, ఈ విధంగా నీకు నీ యొక్క అంతరాత్మకు సమాధానం చెప్పుకుంటే చాలు తల్లి, నీ పని అన్ని విధాలుగా కూడా సక్సెస్ అవుతుంది. బాధ కలిగినప్పుడు నేనున్నానని, కష్టం వచ్చినప్పుడు నీకు తోడుగా ఉన్నానని నీ నీ మనసుకు నువ్వు చెప్పు చాలు. అప్పుడు నువ్వు నన్ను పరిపూర్ణంగా నమ్మమ్మా. నీకు ఎవ్వరు అంటే నీకు ఎవ్వరి విషయంలో కూడా ఎలాంటి సహాయం కూడా అవసరం లేదు. కేవలం నా ప్రేమ నీకు నిండుగా ఉంటే చాలు తల్లి, నువ్వు జీవితంలో ఏదైనా సరే సాధించగలవు. నా సహాయ సహకారాలు నీకు ఎల్లప్పుడూ కూడా తోడుగా నీడగా ఉంటాయి. నువ్వు జీవితంలో స్థిరపడిన తర్వాత, ఇప్పుడు కాదు బిడ్డ, నీకు అవకాశం అదృష్టం అన్ని విధాలుగా నీకు అందినప్పుడు నువ్వు నీ మాటలతో కానీ, చేతలతో కానీ, నీ చూపులతో కానీ, లేదంటే నీ ప్రవర్తనతో కానీ ఏ విధమైన తేడా రాకుండా చూసుకో. ఇప్పుడు నువ్వు ఎలా ఉన్నావో అప్పుడు కూడా అలాగే ఉండు. ఎందుకంటే నీ ప్రవర్తనలో ఏదో తేడాన వచ్చిందంటే పది మెట్లు ఆ భగవంతుడు కిందకు దింపేస్తాడు. కాబట్టి జాగ్రత్తగా ఉండు బిడ్డ. నీ అవకాశాన్ని, నీ అదృష్టాన్ని చక్కగా వినియోగించుకొని నువ్వు జీవితంలో ఆనందంగా ఉండాలమ్మా. నేను నువ్వు ఆనందంగా ఉంటే నేను నేను కూడా ఎంతో సంతోషంగా ఉంటాను బిడ్డ. నా ఆశీర్వాదం నీకు ఎల్లప్పుడూ కూడా ఉంటుంది అని మన బాబాగారైతే ఈరోజు మనకి చాలా అంటే చాలా అద్భుతమైనటువంటి సందేశాన్ని అయితే అందించారండి. సాయి మహిమల ద్వారా వచ్చిన ఈ సందేశం మీ అందరికీ కూడా నచ్చిందని అనుకుంటున్నాను. ఈ వీడియో కనుక నచ్చినట్లయితే మిగతా సాయి భక్తులందరికీ కూడా రీచ్ అయ్యేలా షేర్ చేసి లైక్ చేయండి. అలాగే మన ఛానల్ ఎవరైనా మొదటిసారిగా చూస్తున్నట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకుని మాకు కొంచెం సపోర్ట్ చేయండి. సర్వే జన సుఖినో భవంతు. జై సాయిరామ్.